ఇంట్లో దేవతలు ఉన్నారని తెలియజేసే సూచనలు. కాకి తెల్లవారుజామున వచ్చి మన ఇంటి ముందు అరవడం, లేదంటే ఉడత రూపంలో కూడా దేవుళ్ళు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున నిద్ర లేవగానే ఉడతను చూడటం కూడా మంచి శుభశకనం. ఇలా కాకిని కానీ ఉడతను కానీ చూడటం ఎందుకు శుభశకనం అంటున్నారంటే కనుక మన పూర్వీకులు కాకి రూపంలో సందేశాలు ఇస్తూ ఉంటారు. అంటే భగవంతునికి కాకికి అనేది దగ్గర సంబంధం ఉంటుంది. అంటే కాకికి ముందుగానే తెలుస్తుంది, ఈరోజు వీళ్ళింటికి ఎవరో వస్తున్నారు, దేవతలు వస్తారని చెప్పడానికి కూడా కాకి రూపంలో దేవుడు సంకేతాలను పంపిస్తుంటాడు. కాబట్టి ఈ సంకేతం ద్వారా మన ఇంటికి దేవతలు రాబోతున్నారని, చుట్టాలు రాబోతున్నారని, మన ఇంట్లో దేవతలు సంచరిస్తున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో పూజా గదిలో పూజ చేసే సమయంలో కానీ వంటగదిలో కానీ బల్లులు తిరగడం వంటివి జరుగుతుంటాయి. కొందరు ఇంట్లో బల్లి తిరుగుతుంటే ఎలర్జీగా ఫీల్ అవుతూ ఉంటారు. వాటిని బయటకు పంపే ప్రయత్నాలు వంటివి చేస్తారు. కానీ బల్లులు ఇంట్లో తిరుగుతుంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ సంకేతం మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని, అదృష్టం కలగబోతుందని, లక్ష్మీ కటాక్షం ఉంటుందని తెలియజేస్తాయి. కానీ కొందరు అంటుంటారు, మా ఇంట్లో బల్లులు చాలా తిరుగుతున్నాయి కానీ మాకు ఆర్థిక సమస్యలు అలానే ఉన్నాయని. కానీ నిరాశ పడవద్దు, రాబోయే రోజుల్లో లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతుందని తెలియజేస్తుంది ఈ సంకేతం. అలాగే మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపారాధనలోని జ్యోతి కాంతి ఒక్కసారిగా బాగా ప్రకాశవంతంగా కనిపించడం, అలాగే గాలి ఏమీ లేకపోయినా ఒత్తి దగ్గరగా ఉన్న కాంతి అంటూ ఇటు కదలడం, ఇది అమ్మవారు మన ఇంటికి వచ్చారని, మన పూజను స్వీకరించారని తెలియజేసే సంకేతం. అలాగే నూనె పూర్తి అయిపోయినా కూడా ఒత్తి అనేది చాలాసేపు అలాగే వెలుగుతుంటుంది. ఇవన్నీ కూడా మనకు దైవ కటాక్షం ఉందని, మన ఇంట్లో దైవశక్తి ఉందని తెలియజేసే సంకేతాలు. అలాగే మన ఇంట్లో కుదరక అసలు దీపారాధన చేయకపోయినా, అగరబత్తులు వెలిగించకపోయినా కూడా ఒక్కోసారి విభూతి చందనం పరిమళం, అప్పుడే అగరబత్తులు వెలిగించిన పరిమళం వంటిది మన ఆస్వాదించడం. కాబట్టి ఈ సంకేతం కూడా మన ఇంట్లో దైవం ఉంది అని తెలియజేసే సంకేతం. అలాగే ఇంట్లో కరెంటు పోయినప్పుడు, లేదంటే ఫ్యాను వేయకుండానే చుట్టూ గాలి లేకపోయినా కూడా ఒక్కోసారి ఏదో ఒక గాలి మనల్ని తాకి మన పక్కగా వెళ్ళడం మనం స్పర్శిస్తాము. అలాంటి సందర్భంలో అమ్మవారు మన ఇష్టదైవం మన ఇంట్లోకి వచ్చారని, మన ఇంట్లో ఉన్నారని సంకేతం.
అలాగే వంటింట్లో ఒక్కోసారి పాలు పొంగుతూ ఉంటాయి. ఇలా పాలు పొంగితేనే ఇంట్లో ధనాభివృద్ధి కూడా పొంగుతుంది. కాబట్టి ఇలాంటి సంకేతాలన్నీ కూడా మన ఇంట్లో కనుక జరుగుతూ ఉంటే మన ఇంట్లో ఎంతో అదృష్టం కలగబోతుందని, మంచి మంచి విషయాలు జరగబోతున్నాయని అర్థం. కాబట్టి ఎక్కడైతే ఇంట్లో ప్రతిరోజు రెండు సందర్ సంధ్యల్లో నిత్య నిదా నిత్య దీపారాధన చేస్తూ ఉంటారో, నిత్యం ఇంట్లో ధూపం సాంబ్రాణి వేస్తూ ఉంటారో అక్కడ దైవం మనల్ని అనుగ్రహించి ఖచ్చితంగా మన ఇంట్లో కొలువై ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.